అమ్మగారు good morning.
Hi, good morning.
చాలా రోజుల తర్వాత ఏమైంది, వీడియోలు చేస్తలేరు?
చేస్తున్నాం కదా షార్ట్స్.
పెద్ద వీడియోలు చేస్తలేరు కదమ్మా.
పెద్ద వీడియోలు అంటే టైం దొరుకుతలేదు. మేమైతే అప్పాలు చేసుకుంటున్నాం ఇవాళ, గారప్పాలు. నిన్న సకినాలు అయిపోయినాయి. అసలు ఫుల్ వీడియో తీయాలని కూడా మర్చిపోయినాం మేము,
మర్చిపోడు కాదు కానీ వాస్తవానికి నేను బిజీ బిజీగా ఉంటా అని చెప్పి
టైం ఉంటలేదు. నేనే చేసుకోవాలి, నేనే తీయాలంటే నాతోటి కాదు కదా.
టైం ఉంటలేదు.
పిల్లలు ఎవరన్నా ఉంటే తీస్తారు, మీరుంటే తీస్తారు, ఎవరు లేని ఎట్లా. నిన్న నేను ఒకదానే సకినాలు కూడా చేసుకున్నా. ఈరోజు అయితే గారెలు చేద్దామని అవన్నీ ప్రిపరేషన్ చేసి అయితే పెట్టిన. వానితోటే అవుతుంది మీది కూరుకోవడం, కింది కూరుకోవడం, వానితోటే ఒకరు ఉరకాలి వెనక మళ్ళా.
ఇంకా ఏంటి నువ్వులా
నా నువ్వులు పల్లీలు ఏం చల్ల పెట్టిన, కొంచెం నువ్వులు,
ఖమ్మం ఉంటాయి బుక్టే.
నువ్వుల లడ్డు కూడా వేయాలి. ఆమె అడిగింది శ్రీరాములు,
ఏమంటావు?
శ్రీరాములకు ఇష్టం నువ్వుల లడ్డులు.
మరి చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లుందో? ఏ నికిరాలమ్మా ఇది బాగానే పట్టించుకొచ్చినావు.
ఎన్ని కిలో అయిపోయింది నచ్చినట్టు చేసుకోక మళ్ళీ మళ్ళీ చేసుకుంటామా?
ధనాలు ఇదేంటి?
అది ఎల్లిగడ్డ
ఓన్లీ ఎల్లిగడ్డనేనా?
ఆ ఎల్లిపాయలు అల్లం వేసు అల్లం వేసుకోవాలి.
అలా ఉండదు అలా.
ఎల్లిపాయలు అవే మీద ఎండకు కూర్చొని పొట్టు తీసుకుంటా కూర్చున్నా చాలా సేపు, వాడు ఆడుతూ ఉంటాడు. ఇక పిల్లల టిఫిన్ కూడా ఏం చేయలే, చాయ్ బన్నులే తిన్నారు. నువ్వు బన్నులు తెచ్చినావు పొద్దున,
అంటే పల్లీలు వేసినాక మళ్ళీ ఇస్తావు అన్న?
బాగుంటాయి అన్న.
ఏదైనా ఒకటి పోతే అయిపోతాయి అని.
కొన్ని పచ్చి ధనాలు కూడా వేసుకుంటే మంచి వాసన వస్తాయి గారెల.
పచ్చిదానాలు ఏడు దొరికితే దంచినావు కదా.
అవి ఏం చేయలేదు.
ఆహా, అట్నే ఏం చాకుంటే అట్నే పోద్దాం అంటున్నావా?
నేను కళ్యమాకు తీసుకుంటే కదా నిన్న కడగాలి.
కళ్యాణ్ మొన్న కొమ్మలు కొమ్మలు తెచ్చినావు, నేను దొరకనే పోయా.
కావు మార్కెట్లో లేనే లేదు. అది ఏం చేద్దాం, మనకు అవసరం ఉన్న నాడు ఏది దొరకదు, మనకు అవసరం లేనప్పుడే అన్ని దొరుకుతాయి. మార్కెట్లో ఒక్కొక్కసారి ఎంత బాగుంటుంది కదా, పెద్ద పెద్దగా.
అన్నం బియ్యం పెట్టిరా అమ్మ?
అన్నం నువ్వు తినవా?
తింటా ఏమన్నా కూర కావద్దు ఇవాళ సండే కదా.
అదే మరి ఆ ప్రిపరేషన్ చేస్తాను, తెస్తావా?
ఎంతసేపు పడుతుంది? గంట సేపట్లో అయిపోతుందా మరి గారాలు?
గంట సేపట్లో ఎందుకు అయిపోతుంది? పైన కట్టెల పొయ్యి ముట్టియాలి. హైదరాబాద్ ఉన్నా సరే ఆంధ్రాలో ఉన్నా సరే కట్టెల పొయ్యి మీద పిండి వంటలు చేస్తేనే సూపర్ టేస్ట్. ఆ గ్యాస్ మీద కాలే వేస్ట్. కొంచెం టూ థర్టీ అట్లా అయిందంటే ఇటు సైడ్ నీడు వస్తుంది, అప్పుడు కట్టెలు పెట్టుకొని పైనే కాలం లేకుంటే గ్యాస్ మీద కొంచెం ఎక్కువ పోసేయాలి.
పైనే కదా, నైట్ అయితే కదా అమ్మ మంచిగా
నైట్ మంచిగానే ఉంటుంది చల్లకి, మంచిగా మంట ముందర కూర్చొని కాల్చుకుంటే అది వేరే వేరే బాగుంటుంది. కానీ ఇక పిల్లలు అటు ఇటు ఇబ్బంది పడతారేమో అని
లైట్ పెడతా పైన,
పెట్టు మరి ఫోర్ తర్వాత స్టార్ట్ చేస్తుంది.
అంటే కలిపి పెడితే మంచిగా ఉంటుందా?
ఏ కలప నీళ్ళు తడపొద్దు, చేసే ముందే అర్ధగంట ముందు విసికి పెడతా. వంట ఇట్లా చేసుకొని అన్నం తిని, పిల్లలు ఏం తినలేదు ఈరోజు, నాకు అవి పొట్టు తీసుకుంటే ఇవి పొట్టు తీసుకుంటే సరిపోతుంది.
గదే ఇంకా ఏమన్నా కూర చేద్దామని చెప్పి అనుకున్నా రాంగ రాంగ, మళ్ళీ నువ్వు వచ్చిన తర్వాత ఏమన్నా పని ముంగట వేసుకుంటే ఇది ఎప్పుడు చేయాలి అది ఎప్పుడు చేయాలని చెప్పి ఇబ్బంది ఇబ్బంది పడతావని చెప్పి అదే అడిగి తెద్దామని చెప్పి
మళ్ళా నువ్వు రానానే అన్నావు, మస్తు బిజీ ఉంటా నేను రానా అన్నావు కదా.
అనుకున్నా. కానీ అన్నీ అనుకునే అన్నీ అవుతాయమ్మా, క్యాన్సల్ అయింది. ఇలా ఆదివారం అందరు ఆరాం తీసుకున్నారంట పని వాళ్ళు.
గట్లే ఉంటుంది మరి.
ఇది ఉల్లిగడ్డనా?
ఉల్లిగడ్డ జర ఒక్కలు ముక్కలు మిక్సీ పెట్టిన, ఏది దంచుతలేను, ఈ చేతులు వేస్తలేదు, నాకు కష్టమవుతుంది. రోళ్ళు పక్కకు పెట్టి వన్ ఇయర్ అవుతుంది. అప్పుడు ఏదైనా రోట్లోనే దంచుకునేదాన్ని, ఇష్టం అనిపించేది. కానీ ఇప్పుడు కష్టం అనిపిస్తుంది. ఇక అన్ని మిక్సీ పడుతున్నా. లాస్ట్ టమాటా పచ్చడి కూడా.
ఇది అల్లం పేస్ట్. ఇది అల్లం ఏం లేదా మరి? మొత్తం ఓన్లీ ఎల్లిపాయలు గన్నిగానే అమ్మ.
అల్లం లేదు, ఎల్లిపాయలే కొన్ని తీసినా కూడా బాగుంటుంది టేస్ట్.
ఎల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత మంచి. నాకైతే మస్తు ఇష్టం. పొద్దుగల పొద్దుగల తింటుంటి, ఇప్పుడు తింటలేను. ఇక జ్యూసులు తాగుతున్నాం కదా.
ఇంకా చాట్ అనుకో,
ఏ చాట
చాట్ ఉంటుంది గ్యాస్ ముగ్గిపోయినా. ఇవి జర వక్కలు చేయాలి.
ఏదమ్మా
అక్కడ లేదా
అంటే అట్నే వస్తాడు అవి ఏం చావా?
ఏం చద్దు అట్లే. అవి రాకి పోయేస్తే మంచి వాసన ఉంటాయి పచ్చిదనాలు గ్యారెలు.
టేస్టే టేస్ట్ అంటావా?
కారం ఎర్ర కారం ఉంది, పైన తీయాలి కొత్త కారం,
ఈ మరి
బాగా కారం ఉంటుంది, తక్కువ వేయాలి. ఇంకేమైనా వేయాలి అప్పాలు చాలా. ఏమప్పాలు చెయ్యి చెయ్యను అంటారు కానీ నాతోట అయితలేదు.
ఏ చాలది
కొన్నే ఎత్తు, కొన్ని కొన్ని అనుకుంటేనే అవి గంత పిండి మోపు చేసింది.
అవి ముక్క కత్తాయమ్మా ఎక్కువ పోసుకున్నాను.
ఆ పైన మంటకాడ అలవాటు ఉండదు కదా మనకు, రోజు ఊళ్ళలోనేమో పొయ్యిల కట్టెల పొగ అదే అలవాటు.
ఏది కారం ఏది?
చేస్తా.
ఏ పోయినా కారం వేసుకో.
అన్నం పెట్టింది కదా, ఎటు పోయింది? వీడియో పెడితే బయట కురుకుతుంది.
ఇక వీళ్ళేమో ఇక కైట్లు ఒకటే ఆటలు, ఎండ కొడుతుందా ఎదుటోళ్ళ ఇంటి మీద పడ్డదన్నమాట. ఇక దాన్ని తీయడానికి చాలా తిప్పలు పడతారు. ఉప్పు ఎంత వేసినావమ్మా?
కిలోకు రెండు చెంచాలు వేసి
కిలోకి రెండు చెంచాలా? అంతేనా? ఎక్కువ తక్కువనా ఎక్కువనా?
అంతే,
ఇంతకుముందు చేసినాక నీకు తెలుసు. కారం బాగా పెద్దగా వస్తుంది చెంచా నిండా, అదేమో అత్తలేదు.
ఐదు చెంచాలు వేసి. జర మనం కారం తింటాం, బాగా కారం ఉంటే పిల్లగాళ్ళు తినరు.
తెలంగాణ వాళ్ళం కాబట్టి కారం ఎక్కువ తింటాం. మళ్ళీ మా కరీంనగర్ వాళ్ళు బాగా తింటారు ఫ్రెండ్స్.
అవును, అయినా మనం జర ఇలా ఇలా జర తక్కువనే అలవాటు అయినాం కదా, అప్పట్లో తింటలేం.
కరీంనగర్ నయ నయా సిద్దిపేట్.
ఇంకా అది అల్లం అది కలపవా?
అది ఉల్లిగడ్డ పేస్ట్, ఎల్లిగడ్డ పేస్ట్ అంతే, ఇంక అన్నీ కలిపేసినాయి.
ఉమ్. ఉప్పు కారం వేసేసినావు రెండు కలినా?
ఉప్పు కారం అన్నీ వేసేసి
కలర్ ఎత్తరా దీనిలో ఏమన్నా?
ఉడుకు నీళ్ళు కలుపుకొని పిండి మంచిగా విసుకొని, పిండి ఎంత మంచిగా విసుకుంటే గారెలు అంత మంచిగా పొంగుతాయి.
ఉమ్. ఉమ్.
ఇక చేసుడే. ఇక మనం వంట చేసి వంట చేసిన అన్నం వండినా కర్రీ ఏం వండలేదని కొద్దిగా టమాటా కూర ఉన్నది, అది వేసుకొని తిని ఇక పెట్టుకున్నాను.
ఉమ్.
ఇక నైట్ దాకా పోనీ.
ఉమ్.
పెన్నట రేపు అక్కకు ఒకటి స్కానర్ కొడతారా ఫోను?
నువ్వు కొడతావారా?
కొడతా నాకు ఒత్తి కోడ్ ఒక్కటే తెలియదు నాకు అంతే.
వాడు కొడదు. నాది నాది చెప్పాలా నా కోడు
పె- పెద్ద పెద్దమ్మ తీసుకొని పోయి కొట్టిరా.
నీ ఫోన్ అయిపోయావా?
చెప్పాలా? నా ఫోన్ అక్క ఏదో ప్రాజెక్ట్ రాస్తుంది. ఈ పోరగాళ్ళకి హాలిడేస్ ఇప్పుడు ఇచ్చడం కానీ ఫుల్ రికార్డ్స్ రాసేది వానికి, వాని మీద అయిపోయిందా?
అదే
అగా దున్నపోతే అయితే పొద్దుగాల పోయి పొద్దుగా దాకా మీదనే ఉంటలేడు, ఏం రాస్తలేరురా.
నేను హిందీ అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది, తెలుగు ఒకటి.